బహుజన హక్కుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య అంశం ఏంటంటే, విశాఖపట్నం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చాలా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థుల్ని చాలా హీనంగా చూస్తుంది డిపార్ట్మెంట్. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది నిజాయితీ పరులైనటువంటి వాళ్ళని కూడా మానసికంగా క్షోభ పెడుతుంది డిపార్ట్మెంటు. అందులో భాగంగా సీతమ్మధార ఎస్సీ బాలుర హాస్టల్లో గత వారంగా జరిగినటువంటి తంతును కూడా మేము ముందు పెడుతున్నాను. ఏంటంటే, ఆర్ ప్రసాదరావు అనే వార్డెను గత 32 సంవత్సరాల నుంచి ప్రతి హాస్టల్లో పనిచేసి ఈరోజు సీతమ్మధార హాస్టల్లో పనిచేస్తున్న చిన్నపిల్లల హాస్టల్లో ప్రసాదరావు గారు ఇంతవరకు కూడా లంచం తీసుకోవడం కానీ లంచం ఇవ్వడం కానీ ఇంతవరకు జరగలేదు. ఈ మధ్య కాలంలో ఏఎస్ఎఫ్ కార్యకర్తలు కొంతమంది అక్కడే పనిచేస్తున్నటువంటి అప్పారావు బాబాయ్ అయినటువంటి వాచ్మెన్ కలిసి వార్డెన్ గారు లేని టైంలో పిల్లల్ని పిలిచి, ఆడుకున్న పిల్లల్ని తీసుకొచ్చి మీరు దొడ్లు తోడని చెప్పి పిల్లలతో దొడ్లు తుడిపించి ఫొటోస్ తీశారు. ఆ ఫొటోస్తో పాటు ఆ అప్పారావు వాచ్మెను మేము ఫినాయిల్ కొనాలి, చీపుర్లు కొనాలి. సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఏం చేశాడంటే వాళ్ళ దగ్గర పిల్లల దగ్గర నుంచి 10 రూపాయలు కూడా వసూలు చేశాడు. ఇది అదేవిధంగా మా వార్డెను కులిపోయినటువంటి పెడుతున్నాడానికి అభియోగం కూడా చేశారు. కానీ ఆ వార్డెన్ కాదని పిల్లలు చెప్తున్నా సరే ఏఎస్యుడబ్ల్యూ శ్యామలారాణి, ఆ శ్యామలారాణికి సరైన దర్యాప్తు చేయకుండా, అదే డిడి నాగేశ్వరరావు గారు కూడా సరే, రామారావు గారు కూడా సరిగ్గా దర్యాప్తు చేయకుండా కలెక్టర్ గారికి ఒక తప్పుడు నివేదిక ఇవ్వడం వల్ల కలెక్టర్ గారు ఏం చేశారు, ప్రసాద్ గారిని సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ని మేము ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే 32 సంవత్సరాలు సుదీర్ఘ సర్వీసులో ఎక్కడా తప్పు చేయనటువంటి ప్రసాదరావుని ఈరోజు అన్యాయంగా సస్పెండ్ చేయడు. ఇంకో కొసమెరుపు ఏంటంటే, గవర్నమెంటు వికలాంగులకి కోటా ప్రకారంగా ఉద్యోగాలు ఇస్తుంది. గుడ్డివారు అవ్వచ్చు, చేయలేని వాళ్ళు వచ్చి అవ్వచ్చు, అదే సంతోషమే. కానీ ఇక్కడ దుర్మార్గం ఏంటంటే కళ్ళు లేని కుక్కునిచ్చారు. ఆవిడ కళ్ళు కనిపించవు, కానీ వంట చేసి ఎస్సీ పిల్లలు పెట్టాలంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది డిడి సోషల్ వెల్ఫేర్ కనబడలేదా రామారావు గారికి? ఏఎస్డబ్ల్యూ మేడము ఆవిడ శ్యామలాదేవి కనబడలేదా?
ఏంటి ఎన్నిసార్లు ఆర్ ప్రసాద్ వార్డెను ఇదిగో గుడ్డావుని ఇచ్చారు, ఇక్కడ సరే వంటలు జరగట్లేదు, పిల్లలు సరే భోజనం చేయట్లేదు అంటే ఎవరొకరిని హస్బెండ్ తీసుకొచ్చి వండించడం, ఆ పిల్లలు తినకపోవడం, కంప్లైంట్ కూడా తీసుకోలేనటువంటి దుర్మార్గమైన వ్యవస్థ ఈ డీడీ సోషల్ వెల్ఫేర్ ఉంది. మిత్రులారా, ఇలాంటి తరుణంలో ఆయన్ని సస్పెండ్ చేశారు. ఈ సస్పెండ్ కలెక్టర్ గారు వెంటనే రివోక్ చేయకపోతే మాత్రం విద్యార్థులు, పిల్లలు, ఎస్సీ సంఘాలన్నీ కూడా కలెక్టర్ ఆఫీసర్ ధర్నా చేయడానికి ససిద్ధం అవుతూ ఉన్నాం. ఇప్పటికైనా మీ ద్వారా డీడీ సోషల్ వెల్ఫేరు కలెక్టర్ గారు తెలియజేయదనగా నిజాయితీపరమైన ఉద్యోగిని మాత్రమే అంటే రివోక్ చేయండి. ఆయనకి అవార్డులు కూడా వచ్చాయి, మీ ముందే పెట్టాం. గత కలెక్టర్ గారు వాళ్ళు ఇచ్చిన అవార్డ్స్ అంటే ఏంటి?
కొన్ని మాత్రమే
అలాంటప్పుడు కలెక్టర్ గారు ఎందుకు ఇస్తారండి? ఆయన ఎఫిషియన్సీ ఉంటేనే కదా. అందువల్ల ఇమీడియట్గాన ఏదైతే జరిగిందో సస్పెన్షన్ రివోక్ చేయండి. అదేవిధంగా ఏఎస్డబ్ల్యూ మేడంని, డీడీ సోషల్ వెల్ఫేర్ని అప్పారమైనటువంటి వాచ్మెన్ ఇమీడియట్గా తీసుకెళ్ళి ఆయన ఇంకో దగ్గర మార్చేశారు. జరిగిన సంఘటన అప్పారావు బాబాయ్ చేసిన తప్పుని అది కప్పుచ్చుకోవడానికి అతను తీసుకెళ్ళిపోయి ఎక్కడో మార్చేశారనమాట రాత్రి రాత్రిని. ఇవన్నీ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి తప్పులు మీ ముందు పెడుతున్నాం. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
జాయిన్ అవ్వటం జరిగింది. ఇప్పటికి నేను 32 సంవత్సరాల నుంచి అనేక చోట్ల ఉద్యోగం చేస్తూ ఉన్నాను. కే కోటపాడు, పెదగంట్యాడ, తర్వాత ఈ సీతమ్మధార హాస్టల్లో చేయటం జరిగింది. ట్రైన్ హాస్టల్ కూడా చేయటం జరిగితే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా హాస్టల్కి వచ్చి ఇలాంటి హాస్టల్ ఎక్కడా నేను చూడలేదు, ఇలాంటి హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి అని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అంటే రేమాండ్ పీటర్ గారు తెలంగాణ ఆంధ్ర ఉన్న సమయంలో ఇలా జరిగింది. అలాగే కూడా స్నేహ క్లబ్ వారు ప్లాటినం ఉత్సవాలకి ఏం చేశారంటే బెస్ట్ వార్డెన్ ఎవరని జేడి శ్రీనివాసన్ గారిని అడిగితే జిల్లాలో నా పేరు సజెస్ట్ చేస్తే వీళ్ళందరూ కలిసి ఎవరైతే ఉన్నారో పురంధేశ్వరి గారు, ఇలాంటి హేమాహేమీలు కూడా అనకాపల్లి వైజాగ్ కలిసి ఉన్నప్పుడు నాకు అవార్డు ఇవ్వడం జరిగింది సార్. ఎక్కడ ఎవరికి ట్రెజరీకి కానీ ఎక్కడా లంచం ఇవ్వకుండా పేద పిల్లలకే డబ్బులు ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో నేను ఆ పిల్లల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంటే ఏఐఎస్ఎఫ్ లీడర్స్ నాగరాజు, ఎన్ శ్రీన్ అనే ఇద్దరు వచ్చి నన్ను డబ్బులు ఇవ్వమని డిమాండ్ చేసి డబ్బులు ఇవ్వలేని కారణంగా నేను అదేంటి నాకే 5 నెలల నుంచి బిల్స్ లేవు నేనేమిస్తా అని చెబితే ఒక వాచ్మెన్ ఎం అప్పారావు అనే వర్కర్ని అతన్ని ఉపయోగించుకొని ఇద్దరు ఆడుకుంటున్న పిల్లల్ని బాత్రూములు కడగండ్రా అని బలవంతం చేయించి, ఆ బలవంతం చేయించి ఆడుకుంటాం బాబాయ్ అంటే అన్నా కూడా ఇప్పుడు చెయ్యాలి, శుభ్రం చేయాలని చెప్పేసి ఎం అప్పారావు అనే వర్కర్ పిల్లల్ని బలవంతం చేయడాన్ని బట్టి వాళ్ళిద్దరు వెళ్ళారు. ఆ ఇద్దరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పేరెంట్స్ తీసుకుని వచ్చారు. మీరు కూడా వాళ్ళని అడగొచ్చు, ప్రత్యక్ష సాక్ష్యంగా అడగొచ్చు. తర్వాత అతను బలవంతం శుభ్రంగా చేయాలరా అని చెప్పి చెప్తే వాళ్ళు ఆ భయంతో శుభ్రం చేస్తుండగా ఫోటోలు తీసి ఆ ఏఐఎస్ఎఫ్ లీడర్స్కి పంపించడం, వాళ్ళేమో అది డీడీ గారికి కలెక్టర్ గారికి అందరికీ పెట్టి వైరల్ చేసి వాటిని సస్పెండ్ చేయాలి అని చెప్పేసేమో గొడవ చేసినప్పుడు నేను నవయానం దళిత హక్కుల సంఘం కొత్తపల్లి వెంకటరావు గారిని కలవడం జరిగింది. తర్వాత వెంటనే నన్ను ఏసీడబ్ల్యూ మేడం గారు కూడా మా హాస్టల్కి వచ్చి పిల్లలందరిని అడిగారు. పిల్లలందరూ కూడా రాసిచ్చిన రిపోర్టు సంతకాలు పెట్టి మా సారు ఎప్పుడు కూడా మమ్మల్ని బాత్రూమ్లు కడగమని చెప్పలేదు. తర్వాత మా దగ్గర నుంచి ఫినాయిల్ కోసం 10 రూపాయలు వసూలు చేయలేదు. తర్వాత కుళ్ళిపైన కాయగూరలు పెట్టలేదు. మాకు చాక్లెట్లు అన్నీ మంచిగా పెట్టారు. కొంచెం బాగాలేకపోయినా హాస్పిటల్ తీసుకెళ్తారు. కేజీహెచ్ దగ్గర కూడా మమ్మల్ని చూపించారని పిల్లలందరూ ముక్త కంఠంతో చెప్పినా సరే ఏఎస్డబ్ల్యూ శ్యామలారాణి ఆఫీస్ స్టేషనరీకి నేను డబ్బులు ఇవ్వట్లేదని నా మీద కోపంతో నేను ఇచ్చిన రిపోర్ట్ని కుర్రవాడికి 10 రూపాయలు చొప్పున నేను ఇవ్వట్లేదని నా మీద కోపంతో నీ పిల్లలందరూ చెబుతున్నప్పటికీ ఆవిడే ఏమి రిపోర్ట్ ఇచ్చిందో తెలియదు కానీ సాయంకాలం శనివారం సాయంకాలం అయ్యేసరికి నన్ను అన్యాయంగా నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఇంతవరకు ఎక్కడ ఒక్క రిమార్క్ కూడా లేదండి. ఎవరైనా సస్పెన్షన్ చేసేటప్పుడు హెచ్చరిక చేస్తారు, చౌకాసి నోటీస్ ఇస్తారు, ఏమీ లేదు. నిలువునా పేకర్ చేయటం ఇది అన్యాయం అండి. పేద పిల్లల బాగోగు కోసం కష్టపడిన వాడిని ఇలాగ చేయటం న్యాయమా చెప్పండి? నీతిగా జీవించడం, నీతిగా ఉద్యోగం చేయటం ఈ సమాజంలో తప్ప చెప్పండి? పేద పిల్లల్ని మంచిగా చూడటం తప్ప చెప్పండి? నీతిగా ఉద్యోగం చేయకూడదా? మీరే న్యాయం తీర్చండి. కాబట్టి అన్యాయంగా చేసిన ఈ సస్పెన్షన్ను త్వరగా ఎత్తివేసి నా 32 సంవత్సరాల సర్వీస్కి ఎంత ఇబ్బంది సార్. తర్వాత ఏం చేశారనేది వైరల్ చేసి నా కుటుంబ గౌరవాన్ని సమాజంలో ఒక ఇదిగా పెరిగిన, అందుకనే ఇంతమంది పేరెంట్స్ పిల్లలు మీకోసం సార్ మా ప్రాణం పెడతామని పరిగెత్తుకొని వచ్చారండి. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఈవెన్ సీఎం గారి దగ్గర కూడా వచ్చి మేము మాట్లాడతాం, మినిస్టర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడతాం. మీకే ఇలా జరగటం సార్ అని వాళ్ళు ఆశ్చర్యపోయి పరిగెత్తుకొని రావటం జరిగింది సార్. అవసరమైతే సార్ చెప్పినట్లు సార్ బాటలో సార్ ఏం చెబితే కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తారో, మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్తారో, సీఎం గారి దగ్గర తీసుకెళ్తారో, ఎవరి దగ్గరికి తీసుకెళ్ళినా రావటానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు సార్ అని వెళతామని కాదు, అన్ని జరిగిన అన్యాయం, అక్రమం, అమానుష్యం. కాబట్టి దయచేసి మీ ద్వారా పబ్లిక్కి వెళితే వాళ్ళని తెలుసుకుంటారు సార్. త్వరగా ఈ సస్పెన్షన్ను విముక్తి కలుగు చేస్తారని. ఇంకెన్నో ఉన్నాయి సార్, చాలా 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 ఉన్నాయి. దయచేసి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేసి త్వరగా న్యాయం జరిగేటట్లు మీరు చూడమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను సార్. Thank you.
Revoke చేయాలి. సస్పెండ్ చేసిన ప్రసాద్ గారిని అంటే రివోక్ చేయాలి. ఏఎస్డబ్ల్యూ అంటే సస్పెండ్ చేయాలి. ఏఎస్డబ్ల్యూ శ్యామలారెడ్డి అంటే సస్పెండ్ చేయాలి. ఈడీ సోషల్ రామారావు అంటే సస్పెండ్ చేయాలి. కలెక్టర్ గారు వెంటనే ప్రసాద్ గారిని రివోక్ చేయాలి. ప్రసాద్ రావు గారిని సస్పెండ్ రివోక్ చేయాలి. ఈడీ సోషల్ వెల్ఫేర్ రామారావు అంటే సస్పెండ్ చేయాలి. తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి ఏఎస్డబ్ల్యూ శ్యామలాదేవిని అంటే సస్పెండ్ చేయాలి.
ఏఎస్ఎఫ్ లీడర్ల తప్పుడు విధానాన్ని రద్దు ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఏఎస్ఎఫ్ లీడర్ల తలకా దుర్మార్గం ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఏఎస్డబ్ల్యూ లీడర్స్ కా దుర్మార్గం ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సస్పెన్షన్ నుంచి అంతా రివోక్ చేయాలి.
రివోక్ చేయాలి, చేయాలి.
ప్రసాద్ రావు గారి సస్పెన్షన్ రివోక్ చేయాలి.
రివోక్ చేయాలి, చేయాలి.
వెంటనే కలెక్టర్ కలుగు చేసుకో. వెంకటరమణ, నవయానం బహుజన హక్కుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏంటంటే, విశాఖపట్నంలో ఒక దుర్మార్గం జరుగుతుంది.
వాంతులు విరేచనాలు పట్టుకుని హాస్పిటల్లో జాయిన్ అవుతారు.